అత్తా.
ఉమ్.
అత్తా, సినిమాకి పోదాం అత్తా, పైసోకు.
సినిమాకా?
అవునత్తా.
ఏం సినిమా అమ్మా?
అత్తా, అదేదో సినిమా హిందీ అయిపోండేదంటతా.
హిందీ అయిపోయినాడా?
అత్తా.
నీకు తెలుగే అర్థం కాదు, హిందీ అయిపోంటే ఏం సినిమా పోతావో నాకు అర్థం కాదు.
అత్త, సినిమా బాగుందంట, పోదాం అత్త. తెలిదే చెప్దామంటే.
అది ఏం సినిమానో చెప్తే పోదాం మళ్ళీ, చెప్పు మళ్ళీ.
అత్త.
దాంట్లో హీరో ఎవరో, విలన్ ఎవరో, సినిమా ఏం పేరు, ఆ మూడు చెప్తే సినిమా పోదాం. ఆ?
అత్త.
ఉమ్.
తెలియదే, లేకంటే చెప్పింది అత్త.
అది పేరు చెప్తేనే.
అత్త, పోదాం అత్త.
ఏంది బే గొల్లాలన్నీ పెట్టుకొని.
నాకు సినిమా పేరు ఏదో తెలుసు నానమ్మా.
ఏం పేరు?
కల్కి.
కలికి కొలికి నాకు తెలీదా? మీ అమ్మ చెప్తుందని నేనుండా, మీ అమ్మ నోటితో చెప్పిద్దామని. ఆ? మీ అమ్మ తెలివి నేర్చుకోవాలని నేను చెప్తాంటే కలికి కొలికి అని చెప్తాను ఇక్కడ.
అత్త, బాగుందంట, పోదాం అత్త.
హీరో ఎవరు?
ఎవరు, హిందీ అయిపోంటత.
ఎవరు హీరో?
ప్రభాస్.
ప్రభాస్ అని కూడా తెలుదా? బాహుబలిలో ఉండే అప్ప.
అత్త, మర్చిపోయినానే.
మర్చిపోయినానే. ఆడ పాప్కాను కూల్ డ్రింక్స్ తాగేకి సినిమా నీకు నిద్రపోయేదానికి నీకు సినిమా వేయాలి నాకు చెప్పు. ఎప్పుడన్నా ఓ రోజన్నా సినిమా చూసినావా నువ్వా?
అత్త, లేదు అత్త, చూస్తాను కానీ.
సినిమా చూస్తే తలకాయ నొచ్చిందని నిద్రపోయి అదే ఆడికి ఊరికే టికెట్ వేస్ట్. ఎప్పుడన్నా మేము సినిమా పూర్తి సినిమా చూసిందా? ఎంత మంచి సినిమా అయినా పిలుచుకొని పోయినా నిన్ను వేస్ట్ పిలుచుకొని పోయి పాప్కార్న్ తినేకిను ఇంటర్వ్యూలో లేసేది, పాప్కార్న్ తినేది, పండుకునేది.
అత్త. అత్త, లేదు అత్త, చూస్తాను కానీ.
చాలా
ఏ ఆస్కార్ రేపు వారం వస్తుంది కదా, హోమ్ సిక్ ఇస్తారంట కదా, దాంట్లో అప్పుడు పోదాంలే ఊరుకో.
అత్త. అప్పుడు పోదాం అత్త.
అప్పుడే.
ఉండదత్త.
ఉండదా? ఉండకుంటే ఆ టీవీలో వస్తుందిలే, రేవంతో నా మంజు వచ్చినప్పుడు వేపిస్తాను. దాంట్లో ఏందే ఏమిట్లో వచ్చేదే?
నెట్ఫ్లిక్స్లో కానీ ప్రైమ్లో కానీ.
చూడు.
వద్దులే అత్త, హాల్కే పోదాం మనము.
హాల్కే పోతే పాప్కార్న్ ఉంటుంది, తినచ్చు నా పాప.
అదే టీవీలో ఏం చూస్తావు?
అవునా? ఓ అక్కడ ఏం చేద్దాము?
అరగంట పోదాం అత్త.
పదాం పదాం, పోయి రెడీగా పో, పట్టు చీర కట్టుకోపో, పట్టు చీర.
వద్దులే అత్త, పట్టు చీర.
లేదు, మొన్న స్కూల్ కాటికి పట్టు కట్టుకుంటే ఆ చీర.
అత్త, ఆడంటే నీట్గా వస్తారని పెట్టుకున్నాను అత్త.
లేదు, ఆ చీర కట్టుకుని నేను ఈ చీరతోనే వస్తాను. ఎవరైనా చూస్తే ఏమంటే, ఎవరైనా అడిగితే నాకు క్వాలిటీ సినిమాకి వచ్చింది
కాదు, క్వాలి కాదు, హీరోయిన్ దగ్గర అసిస్టెంట్ వచ్చింది అనుకుంటారు.
నీ మొగం అనుకుంటారు. చెప్పే చూడు, తీ తిక్కుతా, తీ మెడ తిక్కుతా.